ముందుగా సంత్ సదానందగిరి స్వామి వారికి, అలాగే పత్రిజీ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి, మీ అందరి హృదయాల్లో ఉన్న పరమాత్మకు నా హృదయపూర్వక నమస్కారములు. అయితే స్వామి చెప్పేసిన తర్వాత అంత సరదా సరదాగా మీరందరూ హుషారు హుషారుగా ఉన్నారు. అయితే నేనైతే కొంచెం సీరియస్గానే చెప్తాను. మరి ముందుగా ఒక్క మూడు సార్లు ఓంకారంతో మొదలు పెడదాము. అనలే, నేనే చెప్పేస్తాను ఇది. చాలా సంతోషము. అయితే పత్రిజీ గారు నేను రెండు సార్లు కలిసి ఉన్నాను. నాకు బాగా నచ్చేది ఏంటంటే ఆయన చేసిన శాకాహార ర్యాలీ. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవ్వరూ చేయని ఒక ఉద్యమాన్ని ఆయన చేశారు. మనిషి మానవత్వంతో జీవించాలి, దైవత్వంలోకి వెళ్ళాలి. కానీ రాక్షస ఆహారం తీసుకుంటే ఎలా దైవత్వంలోకి వెళ్ళగలుగుతారు? అంత పెద్ద ఉద్యమం వారు మాత్రమే చేయగలిగారు. అటువంటి గొప్ప మహాత్ముడి యొక్క ఇది స్మృతి కాదు, స్వామి చెప్పినట్టు మనుషులందరం పుడతాము, వెళ్ళిపోతాము, కానీ అందరిలో నిలిచి ఉండడము, వారు ఎప్పటికీ జీవించి ఉండడము. అలా మనిషి జీవించి ఉండడము అనేది శరీరంతో కాకుండా వారి యొక్క శక్తితో జీవించి ఉండడము. అటువంటి గొప్ప మహాత్ముడు పత్రిజీ గారు.
అయితే మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షం బంధయో విషయాసంగి మనః సంగమం అన్నాడు మహాత్ముడు. ఎవరైతే మన జీవితాన్ని ఒక బంధంలో ఇరికించుకుంటామనంటే, బంధం అనగానే మనకి ఇల్లు పిల్లలు గుర్తుకొస్తారు. కానీ ఆలోచన బంధము, అటువంటి ఆలోచనని మనం ఆపాలంటే ఆపలేం. కాబట్టి మీరు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆటోమేటిక్గా సహజంగానే ఆలోచన ఆగుతుంది. ఓ ఆలోచన ఆగుతోంది అని ఆ చిన్న ప్రయత్నంతో మనకు తెలిసినప్పుడు దాన్ని ఇంకొంచెము ధ్యానంలో ముందుకు తీసుకువెళ్ళడానికి సామాన్య మానవులందరికీ కూడా ఇంటింటా ధ్యానం అని చెప్పి వారు ఆ ప్రయోగాన్ని చేస్తున్నారు. అలా ఈరోజు మీరందరూ కూడా శ్వాస మీద ధ్యాసతోటి, అయితే దాని గురించి నేను చెప్తే బాగోదు, ఎందుకంటే రవిశాస్త్రి గారు దాని మీద అనేక రకాలుగా ఎంతమంది ఎన్ని ప్రయోగాలు చేశారో అవన్నీ ఆ గ్రంథంలో రాసి ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏం చెప్తానంటే, మీరందరూ ధ్యానంలో కూర్చున్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటారు. దాని తర్వాత మన జీవితంలో అందరూ గృహస్థులు కాబట్టి గృహస్థులుగా ఉన్నప్పుడు వచ్చే ఒడిదుడుకులు, ఇబ్బందులు, సామాజిక పరిస్థితులు అన్నీ మన మానసిక పరిస్థితి మీద ఒక ఒత్తిడి తీసుకొస్తాయి. అయితే ధ్యానం చేస్తున్నప్పుడు బాగుంది, బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒత్తిడి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ధ్యానంలో పట్టు సాధించటమో లేదంటే ఇంకా ముందుకు వెళ్ళి మనం ఏదో తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనే తపన మీ అందరికీ ఉంటుంది. అయితే ఆ తపన ఉన్నప్పుడు మీరు ధ్యానం చేసి వదిలేయకుండా మీ జీవితంలో ధ్యానం అయిపోయిన తర్వాత ప్రతిరోజు వచ్చే ఆలోచనలు ఏమున్నాయో వాటిని కొద్దిగా గమనించగలిగితే ఆ ఆలోచనకి మూలమేమిటి అన్నప్పుడు కారణం బంధం. ఏ బంధం అనంటే అనేక రకాల వ్యామోహాలు, కోరికలు, అలాగే మనకేవో ఆశలు, జన్మాంతర వాసనలు ఇన్ని ఉంటాయి. అయితే చాలా వరకు మనము ఎంతోమంది మహాత్ములు చూసి గ్రంథాలు చదివి చాలా నేర్చుకుంటాం.
మనకి మనము చాలా వరకు కంట్రోల్ అవుతాం, కానీ జన్మాంతర వాసన దగ్గరకు వచ్చేటప్పటికి అది ఒక గురువు మాత్రమే ఆ వాసనల్ని తొలగించగలిగే శక్తి. ఆ గురువు యొక్క బోధ, లేకపోతే వారి జ్ఞానము, లేకపోతే వారి జీవితము, వాటి నుంచి మనం నేర్చుకోవడమే కాకుండా వారి నుంచి అందే మహాశక్తి ఒకటి ఉంటుంది అని మన భారతదేశంలో గురువులందరూ మనకు తెలియచేశారు. ఈ భారతదేశం అంటే మన సంస్కృతి సంప్రదాయం అంటే కట్టుబొట్టు కాదు, మన సంపద. ఆ సంపద శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, ఈ రెండింటిని మనిషి తన జీవితంలో భాగంగా చేసుకోవడం కోసం మన ఋషులు మునులు అందరూ కూడా ఎంతో కృషి చేసి మన జీవన విధానాన్ని వాళ్ళు కనిపెట్టి మనకు అందించిన సంపద అది. అటువంటి మహాత్ములు పుట్టిన భారతదేశంలో మనం పుట్టి ఉన్నాము. వారి జీవన విధానం ఇప్పుడు స్వామిని చూస్తే నూట పది సంవత్సరాలు మనకంటే యాక్టివ్గా ఉన్నారు. మనం అందరం చూసి ఆహా ఓహో అని కాళ్ళకు దండం పెడుతున్నాం తప్పించి వారి జీవన విధానము ఎలా ఉందో తెలుసుకుంటే అందులో వన్ పర్సెంట్ పాటించిన మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇంటింటా ధ్యానం అని ఎందుకు పెట్టారు అని అంటే, మానసికంగా మీరందరూ కూడా అనేక రకాల వేవరింగ్తో ఉంటారు కాబట్టి ధ్యానం చేసినప్పుడు ఆ వేవరింగ్ తగ్గి మనిషి ప్రశాంతంగా ఉంటే ఆ గృహమంతా కూడా శాంతి నిలయం అవుతుంది. వ్యక్తి శాంతి ప్రపంచ శాంతి కాబట్టి అటువంటి ప్రపంచ శాంతిని మనం అందరం కూడా ఇస్తే, ఇక్కడ పొల్యూషన్ అంటే థాట్ పొల్యూషన్ ఒక్కటే ఉంటుంది, మన భావజాలం. అటువంటి భావజాలంలో మనం ఇరుక్కుంటాము. అయితే భగవంతుడు అందరికీ ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చినప్పుడు ఆ ఇరవై నాలుగు గంటల్లో నువ్వేం చేస్తున్నావు అన్నప్పుడు మాకు ఖాళీ లేదండి అంటారు. అందరికీ అదే ఇరవై నాలుగు గంటలు. కానీ ఎవరెవరు ఆ ఇరవై నాలుగు గంటలని ఎలా ఉపయోగించుకుంటున్నారు అని చూసినప్పుడు మన ముందే, మన కళ్ళ ముందే ఎంతోమంది వాళ్ళ కృషి మనకు తెలుస్తూ ఉంటుంది అదే సమయంలో. కానీ మనకెందుకు సమయం లేదనిపిస్తోంది?
మన కాలం మన పుణ్యం అయినప్పుడు ఆ పుణ్యాన్ని మన జీవితంలో భాగంగా మనం నడుపుకుంటున్నప్పుడు స్వామి చెప్పినట్టు ఆ పుణ్యం ఎగిరిపోతే మనం ఎగిరిపోతాం ఇక్కడి నుంచి. కానీ ఆ పుణ్యకాలం కాస్త అనేక రకాలుగా గడిచిపోతూ ఉంటుంది. ఆ మనస్సుకి తప్పనిసరిగా మనమే ఇస్తాం అన్నింటి మీద ఫోకస్, అవసరం లేని విషయాలన్నింటి మీద ఫోకస్ ఇస్తాం. ధ్యానం చేసేటప్పుడు దాన్ని ఆపుతాం, ధ్యానం అయిపోగానే అనేక రకాలుగా ఫోకస్ ఇస్తాం. అటువంటి ఫోకస్ తగ్గిస్తే మీరు, అంటే ఏది అవసరమో దానికి మాత్రమే మీరు ఇంపార్టెన్స్ ఇవ్వగలిగితే మీ జీవితంలో సగం టైము మీకు మిగిలిపోతుంది. ఖాళీ లేదన్న మీ జీవితం, ఖాళీ లేదు ఖాళీ లేదన్నదంతా కూడా అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా ఉంటే రెండు రకాల ఉపయోగం ఏంటంటే సమయం మిగలడం, మనస్సులో దానికి ఇచ్చే టైంలో మీరు ఇచ్చే, అంటే ఒక్కొక్క మీరు గుర్తుపెట్టుకుంటే కనుక మీ మనస్సులో మీరు కళ్ళు మూసుకున్నప్పుడు ధ్యానం చేస్తున్నప్పుడు మూడు రకాలుగా వస్తవి. ఏంటంటే ఒకటి జరిగిపోయిన విషయాలు గుర్తుకొస్తాయి, ఒకటి జరగబోయే విషయాలు గుర్తుకొస్తాయి, కొన్ని ప్రజెంట్ పనులు గుర్తుకొస్తాయి. అంటే భవిష్యత్తు వస్తుంది, పాతకాలం వస్తుంది, ప్రజెంట్ వస్తుంది, ఈ మూడే వస్తాయి. మీరు చూసుకుంటే కనుక పాతవి వస్తున్నాయంటే మీరు మనసులో బాగా మోస్తున్నారని అర్థం. జరిగిపోయిన దాన్ని బాగా మోస్తున్నారు. అప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు ఇది నేను మోయాలి అనే ఒక్క విషయం తెలుసుకుంటే దాన్ని మీరు వదిలేయడం ఈజీ. కూర్చుంటే నెక్స్ట్ పని గుర్తుకొస్తుంది, నెక్స్ట్ చేయాల్సిన పని గుర్తుకొస్తుంది. ప్రొద్దుటే కూర్చుంటే ఆఫీసులో ఏం పని చేయాలో అవన్నీ గుర్తుకొస్తాయి. అమ్మగారులకైతే వంట ఏం చేయాలో గుర్తుకొస్తుంది. నెక్స్ట్ ఎలాగూ చేస్తాను ఆ పని, మరి ఇప్పుడు ఎంత గుర్తుకొస్తుంది అన్నప్పుడు ఎప్పుడైతే మీరు గుర్తిస్తారో, ఓ ఇది గుర్తుకొస్తోంది అని మీ మనస్సును మీరు గుర్తిస్తారో అది టక్మన ఆగుతుంది. మీరు గమనించి చూడండి, భవిష్యత్తు గుర్తుకొస్తే కనుక భవిష్యత్తు ఎలాగూ నీ చేతుల్లో లేదు, ఈ నెక్స్ట్ క్షణం ఏం జరుగుతుందో నీకు ఎలాగూ తెలియదు అనే విషయాన్ని మనం గుర్తిస్తే అక్కడికి అది ఆపగలుగుతారు. మీరు ఎవరో చెప్పారని చేయకూడదు, మీరు టెస్ట్ చేసి చూసుకోవచ్చు. చూసుకుంటే కనుక మనస్సు మాట మనం వినడం కాదు, మన మాట మనస్సు వినేటట్టుగా మనం తర్ఫీదు ఇవ్వాలి. అలాంటి తర్ఫీదు మీరు ఇవ్వగలిగితే కనుక ఆల్రెడీ ఎలాగూ ధ్యానం చేసుకుంటూ మీరు ఆ గ్యాప్ అంటే ఆలోచనకి ఆలోచనకి ధ్యానం చేసే వాళ్ళకి ఆ స్పీడ్ ఉండదు, గ్యాప్ వస్తుంది. దాని తర్వాత కూడా మీరు ఇలాగా తర్ఫీదు ఇవ్వగలిగితే కనుక గమ్మున ఏదైనా అనవసర విషయాల జోలికి మనస్సు వెళుతున్నప్పుడు టక్మని మీరు ఆపగలిగే స్థితి మీకు వస్తుంది. అలా మీరు ధ్యానం అయిపోయిన తర్వాత కూడా మీరు ఏ పని చేసుకుంటున్నా ఎలా ఉన్నా సరే మీ మనస్సుని అబ్జర్వ్ చేయడము అనేది, గమనించడము, దానికి సాక్షిగా ఉండడము అనేది ప్రాక్టీస్ చేస్తే కనుక చాలా తొందరగా ముందుకు వెళతారు. మీరేమనుకుంటున్నారో అది అవ్వడానికి ఈ చిన్న టెక్నిక్ చేస్తే తప్పనిసరిగా మనకి మనమే మాస్టర్లా, మన మనస్సుకి ఒక మాస్టర్లా తయారవుతాం. మీ మనస్సుకి మీరు ఒక మాస్టర్లా తయారవ్వకపోతే కనుక అదే మాస్టర్ అయి మిమ్మల్ని నడుపుతుంది. అలా కాకుండా మీరు ఉండాలి. అలాగే మనము స్వామి చెప్పినట్టుగా మీరు ఏది చేశారో అది అనుభవిస్తాం తప్పనిసరిగా. మన వెనక తరం మనల్ని చూసి నేర్చుకుంటూ ఉంటుంది. మనం చెప్పేటప్పుడు మేము ధ్యానం చేస్తున్నాము, అన్నీ వదిలేసామని చెప్తాం. కానీ ఆచరించేటప్పుడు ఎన్నో ఆచరిస్తూ ఉంటాం. అది చూసి వెనక తరం వెంటనే మనకి స్టాంప్ వేస్తారు, వీడు చెప్పేదోటి చేసేదోటి అని. అందుకే మన పిల్లలు మన మాట వినరు, పక్కవాడి మాట వింటారు. ఎందుకు వినట్లేదు అనుకుంటాం, కానీ వాడు చూసి నేర్చుకున్నాడు. ఇది మీరు గమనించాలి. గమనిస్తే కనుక ఏ రోజుకు ఆ రోజు మనల్ని మనం ఉద్ధరించుకునే పని చేయాలి. అదే ఉద్ధరే ఆత్మానాత్మన్ అన్నారు. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి అని అంటే నన్ను నేను నా వైపుకి చూసుకోవలసి ఉంటుంది. బాగా అలవాటు పక్కవాడి వంక చూడటం, దానికంటే కూడా కొద్ది సమయం మీకోసం కేటాయించుకుని ఈ సమయంలో నేను నాతో నేను ఉంటాను, నాతో నేను ఉంటాను అని మనకి మనం ఉండగలిగితే కనుక ధ్యాసే ధ్యానం అన్నారు. మీరు ఎటు ధ్యాస పెడితే అటు ధ్యానం అయిపోతుంది. కాబట్టి మీ ధ్యానం మీ వైపుకి జరగాలి.
ఆఖరిగా భగవాన్ రమణ మహర్షి చెప్పారు, భావశూన్య సద్భావ సుస్థితిలో నిలిచి ఉండడం భక్తి అన్నాడు ఆయన. భావం భావాతీత స్థితికి వెళితే భావశూన్య సద్భావ సుస్థితి అంటే సు అంటే ఆత్మస్థితి. అటువంటి ఆత్మస్థితిలో నిలిచి ఉండడాన్ని భక్తి అన్నారు. మరి మీరందరూ అలాంటి భక్తులు అవుతారా? మంచిది. అందరూ అలాంటి భావశూన్య సద్భావ సుస్థితిలో నిలిచి ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.